కొత్త జనాభా లెక్కలైతే రాబోతున్నాయి. దేశవ్యాప్తంగా 2027 జనాభా లెక్కల సేకరణలో భాగంగా నవంబర్ 10 నుంచి 30 వరకు అన్ని రాష్ట్రాలు అలాగే కేంద్రపాలిత ప్రాంతాల్లో కొన్ని ఎంపిక చేయబడిన ప్రాంతాలు ఏవైతే ఉంటాయో గృహాల జాబితా అలాగే గృహాల లెక్కల ప్రక్రియ కూడా చేపట్టబోతున్నారు. కేంద్ర రిజిస్ట్రార్ జనరల్ సెన్సస్ కమిషనర్ ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 2027 భారత జనాభా గణన కోసం ప్రీ టెస్ట్ అంటే మొదటి దశ ఇళ్ల జాబితా గృహ గణన గెజిట్ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఈ నోటిఫికేషన్ను అనుగుణంగా నవంబర్ 10 నుంచి జనాభా లెక్కల తొలి దశ అయితే ప్రారంభం కాబోతోంది. ఎందుకంటే ఇప్పుడు జనాభా విషయంలో ఇంకెవరికి క్లారిటీ లేదు. ఎందుకంటే ఈ మధ్యన జనాభా లెక్కలు తీయలేదు కాబట్టి పాత జనాభా లెక్కలే ఇంకా 5.5 కోట్ల ఎంతో లెక్క చెప్తున్నారు. అయితే ఇప్పుడు అది జనాభాకు సంబంధించి ఒక కొత్త క్లారిటీ అయితే రాబోతోంది. ఇది మొత్తం ఈ లెక్కలైతే 2027కు దేశవ్యాప్తంగా మొత్తం రిలీజ్ చేస్తారు. ఆ ప్రక్రియ అయితే రేపు నవంబర్ నుంచి ప్రారంభం కాబోతోంది.